రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం ఎనికపల్లి గ్రామంలో 180 సర్వే నెంబర్లో 99 ఎకరాల 14 గుంటల భూమిలో రాష్ట్ర ప్రభుత్వం గోశాల నిర్మాణం కోసం దళిత, బీసీ, నిరుపేద ప్రజల నుండి భూమిని బలవంతంగా లాక్కోవటానికి చేస్తున్న ప్రయత్నంలో రైతులంతా వ్యతిరేకిస్తూ దాదాపు 14-15 రోజుల నుండి ఉదయము రాత్రి ధర్నాలో పాల్గొంటూ మాకు మా భూమి మాకు ఉండాలి, లేదా భూమికి భూమి ఇవ్వాలి అనేటటువంటి డిమాండ్ కొనసాగించారు. వారిని పోలీసుతో బెదరగొట్టి వాళ్ళని నిరుత్సాహపరచటానికి ప్రయత్నాలు జరిగాయి ఇక్కడ ఉన్న స్థానిక ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో. అందుకే ఈరోజు వారు మాకు ప్రభుత్వం చెప్పిన ప్రకారం ఎకరాకి 300 గజాలు ఇస్తాము అని చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని 350 గజాలు రోడ్డు పక్కనే ఉన్నటువంటి భూమిలో కేటాయించితే మేము అప్పుడు ఆలోచిస్తాము అని రైతులంతా చెప్పటం జరిగింది. దీన్ని కూడా అంగీకరించటానికి స్థానిక ఆర్డీఓ గారు సిద్ధంగా లేరు. మహిళలంతా అన్నం తినకుండా దాదాపు 4 గంటల వరకు గోడు గోడున ఏడ్చుకుంటూ మాకు ఈ భూమి పోతే మేమేం చేసి బ్రతకాలి అని వారు బాధపడతా ఉంటే కూడా ఆర్డీఓ గారు వారిని ఓదార్చటానికి కూడా ప్రయత్నించకుండా పోలీసు బలగాలతో వారిని బెదరకొట్టి మాకు 9 మంది భూమి ఇవ్వటానికి సిద్ధపడ్డారు, వారికి మేము 300 గజాల పట్టాలు కూడా ఇచ్చాము, ఆ భూమిలో మేము జేసీబీ పెట్టుకుంటాము అని మధ్యలోనే ఆమె వెళ్ళిపోవటం, అక్కడ సదును చేయటానికి ప్రయత్నించటము అన్నది ఇది నిజంగా చాలా దారుణమైన విషయం. రైతులను ఖచ్చితంగా అన్ని వివరాలు చెప్పి వారు కోరుతున్న న్యాయబద్ధమైన డిమాండ్ 350 గజాలు రోడ్డు పక్కన ఉన్న భూమిలో ఇవ్వటానికి ప్రభుత్వం ఆలోచన చేయాలి అని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎమ్మెల్యే సాంబశివరావు గారు కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి రిప్రజెంట్ చేస్తాము అని, అసలు నిరుపేద దళిత రైతుల భూములను ఈ పద్ధతులలో లాక్కోవద్దు అన్నది కూడా ఈ సందర్భంగా పాలకులకు మేము మనవి చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఎనికెపల్లి గ్రామ రైతులందరినీ కూడా వాళ్ళని కూర్చోబెట్టుకొని మాట్లాడి వారు కోరుతున్న 350 గజాలు రోడ్డు పక్కనే ఇవ్వటానికి సత్వరం చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారిని, అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేను కోరుకుంటున్నాను.